రాష్ట్రంలో తెలుగుదేశం విజయం తథ్యమని, ఇక ప్రజలకు మంచి జరగనున్నదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి మేకపాటి శాంతికుమారి పేర్కొన్నారు. పోలింగ్ సందర్భంగా ఆమె ఉదయగిరిలోని పలు పోలింగ్ కేంద్రాలను సందర్శించి పార్టీ కేడర్ను ఉత్సాహపరిచారు. అధికార పార్టీ అక్రమాలకు కాలం చెల్లిందని, పోలింగ్కు అత్యుత్సాహంగా ప్రజలు భారీగా తరలి రావడమే ఇందుకు నిదర్శనం అని ఆమె తెలిపారు. పోలింగ్ సందర్భంగా ఆమె స్వగ్రామం కంపసముద్రంలో బూత్ల వద్ద ఓటింగ్ తీరును పరిశీలించారు. కంపసముద్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశానికి మెజారిటీ లభిస్తుందని, మర్రిపాడు మండలం ఆత్మకూరు అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి విజయానికి సహకరించడం ఖాయమని, ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి చేసిన ప్రచారానికి మంచి స్పందన లభించిందన్నారు. ఇక ఉదయగిరి ప్రజలు కాకర్ల సురేష్ విజయానికి పచ్చజెండా ఊపారని, ఎంపీగా వేమిరెడ్డి విజయడంకా తప్పదని శాంతికుమారి పేర్కొన్నారు. ఓటు హక్కును భారీగా వినియోగించుకుని తెలుగుదేశానికి సహకరించిన ఓటర్లకు ఆమె ధన్యవాదాలు తెలిపారు.